మద్గురువులైనటువంటి శ్రీ గురు కరుణానంద ఉప్పతల వెంకటరమణార్య, స్వగురు పరమగురు పరమేష్ట గురు సద్గురు జగద్గురు నిజగురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. ఇంతటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించడానికి సహాయపడుతున్నటువంటి, అంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ఇంత కృషి చేస్తున్నటువంటి శ్రీ నిర్భయానంద మోహన్ రెడ్డి ఆర్యుల శిష్య ప్రశిష్యులకు, తర్వాత ఇంత సంకల్పానికి కారకులైనటువంటి మోహన్ రెడ్డి స్వామికి, ఈ కార్యక్రమాన్ని ఈ బోధను ఎదజల్లడానికి మంచి అవకాశం, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయడానికి మంచి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి సద్గురువులు, ఈ సభకు సభాధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ పూర్ణానంద బ్రహ్మానందరెడ్డి ఆర్యుల పాదపద్మములకు నమస్కరిస్తూ, ఇక ఈ అంతటా నిండి ఉన్నటువంటి ఈ పరిపూర్ణం గురించి, అచలం గురించి ఇంతవరకు విన్నారు. వీటిలో ఎరుక అనేటటువంటిది, లేనెరుక అనేటటువంటిది ఏమిటి అనేది మనకు సద్గురువు ఆజ్ఞ చేశారు. దాన్ని ఇప్పుడు మనం చెప్పుకుంటే, మామూలుగా ఎరుక అనేటటువంటిది మనకు తెలుసు. బ్రాహ్మణ రవ్యక్త అవ్యక్తో మహత్ మహతో మహదంకారాత్ మహదంకారో పంచతన్మాత్రాని పంచతన్మాత్రభ్యో పంచమహాభూతాని పంచమహాభూతభ్యో అఖిలం జగత్ అనేటటువంటిది. ఆత్మ అనేటటువంటిది ఈ ఎరుక, దాన్నే ఆ విధంగా ఈ ఆవరణం చేసుకొని దాన్నే మనకు కృష్ణదేశికేంద్రులు కందార్థాల్లో ఈ విధంగా సెలవిస్తారు. ఎరుకే దేహేంద్రియములు, ఎరుకే వర్ణాశ్రమములు, ఎరుకే శృతుల్, ఎరుకే నీవును నేనును, ఎరుకే సతి సోదరాదులు ఎరుగుము వచ్చ, ఇదిగో నీ తీర్చెద నీ ఇచ్చ. హరిహర బ్రహ్మ సుర నర గిరి సరి తరు మృగ చరాచరములు ఎరుకని ఎరుగుము. ఈ ఎరుక ఇలా ఉంది అంటే ఈ ఆత్మతో ఈ ఎరుక అనేటటువంటిది ఈ విధంగా పంచభూతాలను ఆవరణం చేసుకొని ఈ విధంగా మేను జగత్ అనేటటువంటి రూపాలుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇది ఎరుక అనేటటువంటి భావన మనకు సద్గురువులు తెలియచేశారు. మరి లేనెరుక అంటే ఏమిటి అనేటటువంటిది, ఇది ఎలా కలుగుతుంది అనేటటువంటిది మనకు సద్గురువులు ఒక ఉపమానంతో ఈ విధంగా చెప్పారు. ఏమిటంటే లేనెరుక అనేటటువంటిది బట్ట బయలుగా గని ఏమిటంటే లేనెరుక అంటే బయలు లోపల తానెట్లు జనించుననిన తగువిను వంద్య శూనుని గతి వియజబ్జ విధానంబున యక్షరాజధాని విధమునన్ రజ్జవు సర్పమైనాదానమునన్. స్థాను పురుషుని శశి విధానమున ఇవి రజ్జువు సర్పంలాగా అంటే ఆకాశం పుష్పంలాగా, కుందేటి కొమ్ములాగా, మృగ జలములాగా ఇది పరిపూర్ణంలో బట్టబయలులో తోస్తున్నటువంటి ఒక కళరీతిగా ఉన్నటువంటిదే. ఇవి పేరుకు చెప్పుకోవడమే కానీ వస్తురీత్యా అవి లేవు అనేటటువంటి నిర్ధారణ ఏ విధంగా ఆ విధంగా ఇది ఈ పరిపూర్ణం అనేటటువంటి జలధిలో ఇది ఎరుక అనేటటువంటిది కేవలం వస్తురీత్యా లేదు, కానీ మాట వాచరీత్యా మాత్రమే కనబడుతున్నది. ఈ మృగజలంలో మనకు కనపడదు, కుందేటి కొమ్ము ఉండదు, కొమ్ము కలిగినటువంటి కుందేలు ఉండదు. అదేవిధంగా ఆకాశ పుష్పం లేదు, గంధర్వుని యొక్క రాజధాని లేదు. ఇవన్నీ ఎలా కలలో మేల్కొన్నటువంటి శరీరము అంటే కలలో వచ్చినటువంటి శరీరం ఎలాగో అలాగే ఇది మూలం లేకుండానే కల్పిస్తున్నది, కలుగుతున్నది. ఆ విధంగానే ఇది మూలం లేకుండానే మళ్ళా గుర్తెరుగుతున్నది, మళ్ళా రహితమవుతున్నది. ఈ విధంగా మూలం లేకుండా వచ్చినటువంటి ఎరుక మామూలుగా ఈ పరిపూర్ణం అనేటటువంటి జలధిలో ఇది లేదు అనేటటువంటిది మనకు సద్గురువు ఎరుక, లేనెరుక, పరిపూర్ణం అనేటటువంటి ఈ విధానాన్ని మనకు తెలియచేశారు. ఇంకా మనకు సద్గురువు ఇచ్చినటువంటి సమయాన్ని మనము పాటించాలి కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి సద్గురు పాదపద్మములకు నమస్కరిస్తూ జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై.